వృషభ రాశి వారి యొక్క ఉగాది పంచాంగం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చ్. ఈ సంవత్సరం ఉగాది మార్చ్ ముప్పైన శ్రీ విశ్వావసునామ సంవత్సరం అనే పేరుతో మొదలవుతుంది. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర మొదటి రెండు పాదాలు వృషభ రాశి కిందకి వస్తాయి. వృషభ రాశి వారి యొక్క ఆదాయం వచ్చేసి పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఇప్పుడు మనం వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు చూద్దాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో మొదటి రెండు వారాలు యోగదాయకరంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి లాభమే. చేసే వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. చివరి రెండు వారాలు కొన్ని సమస్యలు తలెత్తుతాయి. అనుకోని ఖర్చులుంటాయి. ఆరోగ్యం సహకరించదు. విరోధాలుంటాయి. శత్రువుల వల్ల భయం ఉంటుంది. మే రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలుంటాయి. అనారోగ్య సమస్యలుంటాయి. అకారణ విరోధాలు, మనస్మితం ఉండదు. ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు కలిసొస్తాయి. శత్రువులపై పైచేయి సాధిస్తారు. నెల ఆరంభంలో కన్నా చివర్లో దూర ప్రయాణాలు ఉంటాయి. అన్నింటా విజయం సాధిస్తారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెల మీకు కొంత చికాకుగానే ఉంటుంది. గాయాలు, వాహన ప్రమాదాలు, కుటుంబంలో సమస్యలు, అనుకోని ఖర్చులు ఉంటాయి. నెల మధ్యలో పరిస్థితులు సర్దుమణుగవుతాయి. వృత్తి వ్యాపారాలు కలిసొస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. సంతానం కారణంగా సంతోషంగా ఉంటారు. జూన్ రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి జూలైలో గ్రహాల అనుకూల సంచారం వలన అన్ని రంగాల వారికి అనుకూలమే. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శుభవార్తలు వింటారు. శత్రువులపై పైచేయి సాధిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలోనూ మంచి ఫలితాలుంటాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూల ఫలితాలుంటాయి. వాహన సౌఖ్యం ఉంటుంది. శత్రువులపై పైచేయి సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులు శుభవార్తలు వింటారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అన్ని విధాలుగా కలిసొస్తుంది. అన్ని రంగాల వారికి లాభమే. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. శత్రువులపై ఆధిక్యత సాధిస్తారు. వ్యాపారంలో లాభాలుంటాయి. సమస్యలన్నీ తీరిపోతాయి.
అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గ్రహాల అనుకూల సంచారం కారణంగా అన్ని రంగాల వారికి మంచి ఫలితాలుంటాయి. చేసే ప్రయత్నాలన్నీ సక్సెస్ అవుతాయి. దైవ దర్శనం చేసుకుంటారు. పెద్దలతో పరిచయాలు లాభిస్తాయి. ఇంట్లో సంతోషం ఉంటుంది. సంతానం ద్వారా లాభపడతారు. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అన్నిటా మీదే పైచేయి అవుతుంది. కుటుంబ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. స్నేహితులను కలుస్తారు. తల్లి కుటుంబం నుంచి సూతకం ఉండొచ్చు. శత్రువులపై పైచేయి సాధిస్తారు. మీ శక్తి సామర్థ్యాల వల్ల కొన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గడిచిన నెలల కన్నా ఈ నెలలో కొంత అనుకూలత తగ్గుతుంది. చేపట్టిన పనులు మధ్యలోనే ఆగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఉంటాయి. నమ్మిన వారే మోసం చేస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శారీరక శ్రమ ఉంటుంది. బంధుమిత్రులతో మాట పట్టింపులు వస్తాయి. ఎనిమిదవ స్థానంలో కుజుడు ప్రభావం వల్ల ఊహించని సంఘటనలు జరుగుతాయి. జనవరి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో ఆరంభం వృషభ రాశి వారికి ధనలాభం ఉంటుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. అయితే బంధుమిత్రులతో విరోధాలుంటాయి. అష్టమ గ్రహ సంచారం చిరాకులు కలిగిస్తుంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఈ నెలలో శారీరక శ్రమ అధికమైన ఆదాయం బాగుంటుంది. అకాల భోజనం, క్షణం తీరిక లేకుండా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. అనుకున్న పనులన్నీ పూర్తి చేసేస్తారు. ఇల్లు మారడం తప్పదు. ఉద్యోగులకు శుభ సమయం. మార్చి రెండు వేల ఇరవై ఆరు ఈ నెలలో గ్రహ అనుకూల సంచారంతో మీ మాటకు తిరుగుండదు. పట్టిందల్లా బంగారమా అన్నట్టుంటుంది. నూతన వ్యవహారాలు కలిసొస్తాయి. ఆదాయం, ఆరోగ్యం, సంతోషం అన్నీ బాగుంటాయి. అనుకోని ధనం చేతికందుతుంది. వృషభ రాశి వారి యొక్క పన్నెండు నెలల మాస ఫలితాలు ఇవి.